ఇందిరమ్మ ఇల్లులో మొదటి ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ఇంటి యాజమానులకు కంగ్రాచులేషన్స్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అదే డైరెక్షన్లో జనగామ కాన్స్టిట్యున్సీకి మూడు వేల మూడు వేల ఐదు వందల ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో బచ్చన్నపేట మండలంలో నాలుగు వందల అరవై నాలుగు ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఆ దశలో ఆ దిశలో కేసరెడ్డిపల్లిలో పదిహేను ఇల్లులు మనం ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ చల్లా సుధాకర్ రెడ్డి గారు, రేణుక గారు వాళ్ళకి వచ్చిన ఇల్లు సక్సెస్ఫుల్గా మొత్తం కంప్లీట్ చేసుకున్న సందర్భంగా వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ఈ ఇల్లు చాలా చాలా కంఫర్టబుల్గా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కట్టుకున్నారు. దీనికి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇలాంటి సహకారం ఇచ్చినందుకు, అందించినందుకు ధన్యవాదాలు చెప్తున్నాము. జై కాంగ్రెస్. చిన్న చిన్న లీడర్లు ఏదో మాట్లాడుతూ ఉన్నారు మా గురించి. మేము ఒకే దిశగా పోతున్నాము, ప్రజలకు సేవ చేయాలనే దిశగా మేము ముందుకు వెళ్తున్నాము. ఎవరైతే ఏవైతే విమర్శలు చేస్తున్నారో వాటి గురించి మాట్లాడే మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఒకటే లక్ష్యంగా పెట్టుకొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాము.
అప్పుడు మాకు ఇల్లు ఇచ్చినందుకు ఆ, రేవంత్ రెడ్డి గారికి, ఆ, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నకు, ఈ ఈ అందరికీ, ఈ లీడర్లకు అందరికీ ధన్యవాదాలు.